Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి? నిన్న మన వీడియోని చాలా మంది మిస్ అయ్యారంట. సో నాకు మెసేజ్ చేశారు, వీడియో రాలేదక్క ఇవాళ అనేసి. నిన్న వీడియో అయితే నేను ప్రిపేర్ చేయలేదు, ఒకరోజు ముందే నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో ఏమైందంటే అమావాస్యలో నాకు ఎనర్జీస్ అనేది చాలా అంటే చాలా లో అయిపోయాయి. ఎనర్జీస్ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ చేసుకునే వాళ్ళకి ఏమవుతుందంటే అమావాస్య ఇలా రాగానే ఎనర్జీస్ అనేది చాలా లో అవుతాయి అన్నమాట. సో అదే జరిగింది, అందుకే నేను చేయలేకపోయాను. ఏమనుకోకండి, అప్పుడప్పుడు ఇట్లాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, పెద్ద మనసుతో అర్థం చేసుకోండి, ఓకేనా? ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది. సో మీరు మెసేజ్ చేశారంటే మీకు డీటెయిల్స్ అన్నది పూర్తిగా వచ్చేస్తాయి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయొచ్చు. మీరు చెక్ చేసుకొని మీకు ఏదైనా డౌట్ ఉంటే తర్వాత నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ అవి మీ దాకా వస్తాయి, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్ని జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. సో కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో మీరు కనెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇంకేంటంటే ఇప్పుడు ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, second relation, divorce, single parents, other relation, ఎవరైనా కూడా చూడొచ్చు. సో మీది ఏదైతే అది చూడొచ్చు. ఇవాళ నేను రీడింగ్ ఏం చేస్తున్నానో తెలుసా? ఒకసారి నేను లక్కీ డాల్స్ చూపించానో లేదో వీడియోలో, చాలా మంది వీటితో మాకు ఆన్సర్ చెప్పండి, వీటితో మాకు ఆన్సర్ చెప్పండి వీడియోలో అని చెప్పేసి చెప్తున్నారు. అందుకనే ఇవాళ మీకు లక్కీ డాల్స్ ఆన్సర్ చెప్తాయి అన్నమాట. మీ క్వశ్చన్స్కి లక్కీ డాల్స్ ఆన్సర్స్ చెప్తాయి. సో మీకు ఇంకా ఏమైనా మీ క్వశ్చన్స్, ఇప్పుడు నేను తీసుకున్న క్వశ్చన్స్ కాకుండా మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. తర్వాత ఇంకొక వీడియోలో ఆ క్వశ్చన్స్ అన్నది నేను తీసుకుంటాను, ఓకేనా? ఇప్పుడు నా దగ్గర ఉన్న కొన్ని క్వశ్చన్స్ అయితే నేను తీసుకుంటాను. ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్ కావాలి అని అంటే కనుక ఎక్కువ మంది ఏదైతే కమెంట్ చేస్తారో వీడియో కింద ఆ క్వశ్చన్స్ నేను తీసుకుంటాను, ఓకేనా?
చూద్దాము ఇవాళ ఏమొస్తుందో. ఆ లక్కీ డాల్స్ బాగా అందరు ఫ్యాన్స్ అయిపోయారబ్బా, అదేంటో తెలియదు. నా ఫ్యాన్స్ కంటే ఇప్పుడు మా లక్కీ డాల్స్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. బహుశా ఈ వీడియో చూస్తే ఇంకా ఎక్కువ ఫ్యాన్ అయిపోతారేమో అనుకుంటా మా లక్కీ డాల్స్, అంతే కదా. సో మీరు దీంతో కూడా మీరు రీడింగ్ తీసుకోవచ్చు. మీకు దీంతో ఏదైనా రీడింగ్ కావాలి అని అంటే కనుక నాకు WhatsApp message చేశారంటే లక్కీ డాల్స్ రీడింగ్ కావాలనేసి నేను ఒక క్వశ్చన్కి ఇంత అని చెప్తాను, మీరు దాన్ని బట్టి తీసుకోవచ్చు, ఓకేనా? సో మన లక్కీ డాల్స్ చూసారా, మన లక్కీ డాల్స్ ఇది పూర్తిగా మీకు కనిపించకపోవచ్చు అబ్బా, ఓకేనా? ఇప్పుడు కనిపిస్తుందా? Okay, right. So position position lucky dolls, మీరు ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేను అంటే కుడి వైపుకి వెళ్ళండి. ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? ఉంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేకుంటే కుడి వైపుకి వెళ్ళండి. ఆన్సర్ ఇవ్వడానికి మనకు సిద్ధంగా ఉన్నాయంట. సో మనం ఇప్పుడు ఆన్సర్ అయితే తీసుకుందాం, ఓకేనా? లక్కీ డాల్స్, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చా? నమ్మొచ్చు అయితే కుడివైపుకి వెళ్ళండి, నమ్మకూడదు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. చాలామంది ఇది మనల్ని అడుగుతున్న క్వశ్చన్. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చా? నమ్మొచ్చు అయితే కుడివైపుకి వెళ్ళండి, నమ్మకూడదు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చా? నమ్మొచ్చు అయితే కుడివైపుకి వెళ్ళండి, నమ్మకూడదు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. పూర్తిగా వెళ్ళండి, నమ్మొచ్చు అంటే పూర్తిగా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి. పూర్తిగా నమ్మొచ్చు అయితే ఇంకా వెళ్ళండి. సిక్స్టీ పర్సెంట్ నమ్మాలట అండి, ఎక్కువ నమ్మొద్దు. సో సిక్స్టీ పర్సెంట్ అంటే నమ్మండి, ఓకేనా? ఇవి సిక్స్టీ పర్సెంట్ మాత్రమే నమ్మమంటున్నాయి, అందులో నా ప్రమేయం ఏం లేదు. మళ్ళీ అందరూ నన్ను తిట్టుకోకండి, కొంతమంది అంటారు కదా మా పర్సన్ జెన్యున్ అక్క అనేసి. సో సిక్స్టీ పర్సెంట్ మాత్రమే మీరు మీ పర్సన్ని నమ్మండి, ఓకేనా? ఇంకో క్వశ్చన్ ఏం తీసుకుందామంటే, సో మీరు మీ పర్సన్ కలుస్తారా? సో లక్కీ డాల్స్, మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్తో కలుస్తారా? కలుస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి, కలవరు అంటే కుడివైపుకి రండి.
మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ మళ్ళీ కలుస్తారా? కలుస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి, కలవరు అంటే కుడి వైపుకి వెళ్ళండి. చూడండి, కలుస్తారని చెప్తుంది. సో పూర్తిగా వెళ్ళింది, కలుస్తారని చెప్తుంది. Position position okay. Second question అయిపోయింది కదా. థర్డ్ వన్ ఏమడుగుదామంటే, మన వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా? థర్డ్ పార్టీ ఉంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేదు అని అంటే కుడి వైపుకి వెళ్ళండి. మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా? ఉంది అంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేదు అంటే కుడి వైపుకి వెళ్ళండి. థర్డ్ పార్టీ ఉంది అంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేదు అంటే కుడి వైపుకి వెళ్ళండి. చాలామంది మిమ్మల్ని మోసం చేస్తున్నారబ్బా, అందుకే నా లక్కీ డాల్ ఇంత ఆలోచిస్తుంది. థర్డ్ పార్టీ ఉంది అంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేదు అంటే కుడి వైపుకి వెళ్ళండి. మీ పర్సన్ బాగా అబ్జర్వ్ చేస్తుంది లక్కీ డాల్. మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందా? ఉంటే ఎడం వైపుకి వెళ్ళండి, లేదు అంటే కుడి వైపుకి వెళ్ళండి. ఉందండి, ఉంది, ఎడం వైపుకి వచ్చేసింది. హండ్రెడ్ పర్సెంట్ ఉందా? హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటే కుడి వైపుకి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటే కుడి వైపుకి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటే కుడి వైపుకి వెళ్ళండి. పూర్తిగా వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంది అంటే కుడి వైపుకి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏం తీసుకుందాం? ఓకే, మీ గురించి యాక్షన్ తీసుకుంటారు అన్నది చూద్దాం. ఓకేనా? Take position, position. మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటారు అంటే కుడివైపుకి వెళ్ళండి, తీసుకోరు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మన వ్యూవర్స్ కోసం యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటారు అంటే కుడివైపుకి వెళ్ళండి, తీసుకోరు అంటే ఎడం వైపుకి వెళ్ళండి.
లక్కీ డాల్స్ యాక్షన్ తీసుకుంటారు అంటే కుడివైపుకి వెళ్ళండి, లేదు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. యాక్షన్ తీసుకుంటారు అంటే పూర్తిగా వెళ్ళండి. తీసుకుంటారండి, కానీ కొంచెం టైం పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారా? ఎడం వైపుకి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ఎడం వైపుకి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ఎడం వైపుకి వెళ్ళండి. Okay, position position. ఇంకొకటి, చాలా మంది జాబ్ గురించి కూడా అడుగుతున్నారు అబ్బా. కెరియర్ పరంగా, కెరియర్ కానీ జాబ్ కానీ రెండు ఒకటే అనుకోండి. సో మీకు మీకు జాబ్ కావాలనుకున్న వాళ్ళకి జాబ్ వస్తుంది అన్నది ఒకసారి నేను చూస్తాను. ఓకేనా? పొజిషన్ మన వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్కి కానీ జాబ్ కావాలి. సో జాబ్ వస్తుందా? జాబ్ వస్తుంది అంటే ఎడం వైపుకి వెళ్ళండి, జాబ్ రాదు అంటే కుడి వైపుకి వెళ్ళండి. జాబ్ తొందరగా వస్తుందబ్బా, చెప్తానే వెళ్ళేసింది. చూడండి జాబ్కి ఎంత త్వరగా వెళ్ళిందో. మీ పర్సన్ అబ్జర్వ్ చేయడానికే మా లక్కీ డాల్స్ కష్టంగా ఉంది, కానీ మీ కెరియర్ని ఇక్కడ చెక్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉందబ్బా మా లక్కీ డాల్. మీరు అర్థం అవుతున్నారు కానీ మీ పర్సన్ త్వరగా అర్థం కావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుందా? వస్తుందంటే కుడివైపుకి వెళ్ళండి. మనం దీన్ని ఎలా యూజ్ చేయాలో అలాగే చేస్తాము. సో ఏదో ఊరికే అలా అలా అనేసి అలా తిప్పడం అట్లా ఏం జరగదు. ఎంత టైం అన్నా పట్టనివ్వండి, మనం దాన్ని ఎలా అయితే మనం ఆన్సర్ అడగాలో సో అలాగే అడుగుతాం అనమాట. ఓకేనా? ఒకవేళ మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ కావాలి అంటే మీరు అడగండి. ఓకేనా? ఇంకొక ముఖ్యమైన క్వశ్చన్ మర్చిపోయాను అబ్బా, థర్డ్ పార్టీ మీ లైఫ్లో నుండి వెళ్ళిపోతుందా అన్నది చూద్దాము. Lucky doll position position. Okay, మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారు అంటే రైట్కి రండి, వెళ్ళిపోరు అంటే లెఫ్ట్కి వెళ్ళండి. మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారు అంటే కుడివైపుకి రండి, లేదు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. చూసారా? మీ పర్సన్ది థర్డ్ పర్సన్ది అంటే పాపము మా లక్కీ డాల్కి అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. మీది అంటే త్వరగా ఆన్సర్ ఇచ్చేస్తుంది.
మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారు అంటే కుడివైపుకు రండి, లేదు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. లక్కీ డాల్ అబ్జర్వ్ చేస్తున్నావా వాళ్ళని? ఇవ్వవా ఆన్సరు? మన వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వెళ్ళిపోతారా? వెళ్ళిపోతారు అంటే కుడివైపుకి రండి, వెళ్ళిపోరు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. మీ థర్డ్ పార్టీ చాలా మొండిఘటం ఉన్నట్టున్నారండి. వెళ్ళిపోతుంది అంటే కుడివైపుకి వెళ్ళండి, వెళ్ళిపోరు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. పూర్తిగా వెళ్ళండి వెళ్ళిపోతారంటే. ఛాన్స్ కొంతమందికే ఉందండి, అందరికీ లేదు. చూడండి మీరు, ఛాన్స్ కొంతమందికే ఉంది, అందరికీ లేదు. సో అందరికీ ఛాన్స్ లేదు. ఓన్లీ ఒక ఫార్టీ పర్సెంట్ మందికి ఇప్పుడు వెళ్తుంది. ఇంకా సిక్స్టీ పర్సెంట్ మందికి చాలా టైం పట్టొచ్చు బహుశా. కొంచెం తక్కువ టైంలో ఫార్టీ పర్సెంట్ మందికి వెళ్ళొచ్చు. ఓకేనా? మీకు ఇంకా ఏదైనా క్వశ్చన్ కావాలంటే దీని కింద మెన్షన్ చేయండి. సో మీకు దీని ద్వారా కూడా మీకు కావాలి అంటే క్వశ్చన్ మీరు తీసుకోవచ్చు. ఇంకా కొత్త కొత్తవి వస్తాయి, ఒకసారి వెయిట్ చేయండి. మన ఛానల్లో మీకోసం కొత్త కొత్త రీడింగ్స్ అన్ని ప్లాన్ చేస్తున్నా. ప్రజెంట్ మీరు ఒక కర్మని ఫేస్ చేస్తున్నారు, అది ఎండింగ్లో ఉందండి, ఎండింగ్లో ఉంది. సో కాస్త టైం పడుతుంది, ఓపిక పట్టుకోండి. చాలా మంది లైఫ్లో మంచి జరగబోతుంది. ఇప్పుడు ఉన్న మీరు ఇదిలో మీరు కర్మను అయితే ఫేస్ చేస్తున్నారు. సో కర్మను ఫేస్ చేస్తున్నారు, అది ఎండింగ్లో ఉంది. అది ఎండింగ్లో ఉన్నప్పుడు మీకు ఎవరు ఏంటన్నది అర్థమవుతుంది, ఎవరితో ఎలా ఇది చేయాలి అన్నది మీకు తెలుస్తుంది. సో కాబట్టి మీరు వెయిట్ చేయండి. మీ మీ లైఫ్లోకి సంథింగ్ ఏదో ఒక మెసేజ్ అయితే వస్తుంది. అంటే మీరు కర్మ ఎండింగ్లో ఉన్నారు కాబట్టి మీకు దగ్గరలోనే ఒక మెసేజ్ లాంటిది వస్తుంది. సో మిమ్మల్ని మీరు అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. మీకు ఒక మంచి టైం అన్నది రాబోతుంది. ఇంకేంటనంటే ఇక్కడ రాసులు కూడా కనిపిస్తున్నాయి. సో ఈ రాసులు ఏంటనంటే ఇక్కడ మీకు వృషభ రాశి, ఇంకా వచ్చేసి కన్యా రాశి, ఇంకా మకర రాశి. సో ఈ మూడు రాశులు అయితే చూపిస్తున్నాయి. మీది కానీ మీ పర్సన్ది కానీ ఈ రాశులు అయి ఉండొచ్చు. ఈ రాశుల వారికి ఇది ఎయిటీ పర్సెంట్ జరిగే ఛాన్స్ ఉంది. సో ఈ రాశి లేని వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ జరుగుతుంది. ఈ రాశులు ఉన్న వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ జరుగుతుంది.
ఓకేనా? మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళంత మంచి పర్సన్ అయితే కాదు. సో మిమ్మల్ని చీట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు మీ లైఫ్లో. మీ దగ్గరే ఉంటూ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరు అన్నది మీరు గుర్తించండి. సో మీ పర్సనే మిమ్మల్ని చీట్ చేయాలని ఏం కాదు. సో మీరు నమ్మిన వ్యక్తులు కూడా మిమ్మల్ని చీట్ చేస్తూ ఉండొచ్చు. ఎస్, మీరు ఎవరితోనైనా కూడా జాగ్రత్తగా ఉండండి. అందరినీ నమ్మొద్దు, అందరూ మన వాళ్ళే అనుకోవద్దు. సో ఇంకా ఏంటనంటే మీరు పూర్తిగా ఓపెన్ అవ్వద్దు. మీకంటూ కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేసుకోండి. ఇప్పుడు ఏదో అనుభవిస్తున్నారు, అనుభవించారు, సో ఇది వదిలేసేయండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇప్పటి నుండైనా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి. సో కాలమే మీకు చెప్తుంది అనమాట, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది మీ కాలమే చెప్తుంది. ఇక్కడ ఇంకా రాశులు వచ్చాయి చూడండి. మీరు ఇందాక నేను చెప్పిన రాశులే కాకుండా ఆ మీకు ఇక్కడ ఇంకా ఏమేమి రాశులు ఉన్నాయంటే మేషరాశి, ఇంకా సింహరాశి, ఆ ధనుసు రాశి. ఇప్పుడు మీకు చెప్పిన రాశులు కాకుండా మేష, సింహ, ధనుసు ఈ రాశులకు కూడా ఇది వర్తిస్తుంది. ఇంకా కొంతమంది మీ పార్ట్నర్స్ మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయ్యారు, ఇంకొంతమంది థర్డ్ పార్టీ దగ్గర నుండి మూవ్ ఆన్ అయ్యారు. సో మీరు కూడా కొంతమంది మీ పర్సన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు. మీరు ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకొని మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. ఆ మీ లైఫ్లోకి ఒక అంటే మీరు మూవ్ ఆన్ అవుతే మీ లైఫ్ బాగుంటుందేమో, సో మీ లైఫ్లోకి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తారేమో, ఆ వ్యక్తులతో అన్నా మీ లైఫ్ సంతోషంగా ఉంటుందేమో, వాళ్ళ వల్లైనా మీ లైఫ్ మారుతుందేమో, వాళ్ళతో అయినా మీకు హ్యాపీనెస్ వస్తుందేమో అనేసి మీరు ఆలోచిస్తున్నారు చాలా మంది. కానీ ఏ డెసిషన్ తీసుకోలేకున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు ఊరికూరికే. ఆ ఎందుకనంటే ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఫస్ట్ మీది మీకు క్లారిటీ ఉండాలన్నమాట. మీరు ఏంటంటే ఎవరినైనా ఎక్కువ నమ్మి వాళ్ళకి అన్ని చెప్పేస్తూ ఉంటారు. సో వాళ్ళు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా సో మీకంటూ ఒక ఇది అన్నది పెట్టుకోండి. మీరు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. బహుశా ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర నుండి కూడా మీ పర్సన్ మూవ్ ఆన్ అయి ఉండొచ్చు. సో దానివల్లే మీ రొమాంటిక్ లైఫ్ అనేది మీకు తిరిగి వస్తుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా కన్ఫ్యూజ్ చేస్తే సో దాన్ని కరెక్ట్గా ఇది చేసుకోండి. దానివల్ల కూడా మీ లైఫ్లో కొన్ని చేంజెస్ అన్నది వస్తాయి. ఓకేనా? మీరు మీ పర్సన్తో ఎక్కడికైనా వెళ్ళే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి అబ్బా. ఇంకా రాసులు వచ్చాయండోయ్, మీకు ఇంకా రాసులు చెప్పమంటారా? ఇంకా రాసులు ఇక్కడ ఏమున్నాయంటే కర్కాటక రాశి, ఆ వృశ్చిక రాశి, ఇంకా వచ్చేసి క్యా కర్కాటక రాశి చెప్పాను కదా, క్యాన్సర్ కర్కాటక రాశి అయిపోయింది. ఆ వృశ్చిక రాశి, మే మీనరాశి. ఇక్కడ తొమ్మిది రాశులు వచ్చాయి ఇవాళ. తొమ్మిది రాశులు వచ్చాయి. ఆల్మోస్ట్ అన్ని రాశుల వారికి వర్తిస్తుందేమో ఈ రీడింగ్ అనుకుంటా. ఇప్పుడు ఏంటనంటే ఇప్పుడు మీ ఆలోచనలు కానీ, మీ టైమింగ్ కానీ, మీ థింగ్స్ కానీ మీరు అన్ని ఫాలో అవ్వండి. మీకు ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో అవంతా కూడా మీకు లైఫ్లో మంచి జరగడానికి, మంచి గ్రోత్ అవ్వడానికి, సో ఇదంతా కూడా చాలా ఇది కావడానికి కానీ మీకు అవి ఏవైనా పనికొస్తాయి అన్నమాట. అంటే మీ కెరియర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఎవరితో ఎలా ఉండాలని కానీ, మీకు ఏవైతే ఇప్పుడు ఆలోచనలు వస్తాయో అవన్నీ మంచి ఆలోచనలు వస్తాయి, మీ లైఫ్కి చాలా చాలా ఉపయోగపడతాయి. ఈ రాసులు అన్నది మీ లైఫ్కి చాలా ఉపయోగపడతాయి. రాసులు అంటున్నా, సారీ అండి, ఈ ఆలోచనలు అన్నది ఇప్పుడు రాసులు చెప్పాను కదా, సో మైండ్లో అదే ఉండిపోయింది అనమాట. ఈ గ్రోత్ అన్నది, ఈ ఆలోచనలు అన్నది మీ లైఫ్కి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో వీటిని మీరు ఎప్పుడైతే మీకు మంచి ఆలోచనలు వస్తాయో అవి మీకు గుర్తు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక పెన్ను ఒక పేపర్ తీసుకొని మీకు ఏమైనా మంచి ఆలోచనలు వచ్చినప్పుడు మీరు రాసుకోండి. సో ఇప్పుడు మీ కర్మ ఎండ్ అవబోతుంది, మీకు మీరు ఫేస్ చేస్తున్న కర్మ మీకు ఎండ్ అవబోతుంది. సో కాబట్టి మీకు మంచి జరిగే ఛాన్సే ఎక్కువ కనిపిస్తుంది. చాలా మంది ఏంటంటే ఇంకొక విషయం చెప్తాను, చాలా మంది ఏంటంటే వాళ్ళకి కరెక్ట్గా డెసిషన్ తీసుకోవడం రాదు. కొంతమంది ఏంటంటే అమాయకంగా ఉంటారనమాట. అంటే కొన్ని విషయాల్లో ఆ సమయానికి ఏం చేయాలి ఏంటి అన్నది అర్థం కాకుండా ఉండొచ్చు అనమాట. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి చేయకపోయి ఇంకొకటి చేస్తారు. కష్టాల్లో ఊరికే కొని తెచ్చుకుంటారనమాట. మీ తప్పేముండదు, సో మీ ప్రమేయం ఉండదు, ఏమి ఉండదు అక్కడ. కాకపోతే ఏంటంటే ఎవరో ఏదో చేసిన దానికి మీరు అమాయకంగా బలి అయిపోతూ ఉంటారు. సో అట్లాంటిది కాకుండా ఏదైనా మీరు ఒకటి ఇది చేసే ముందు ఆలోచించి ఒకటికి రెండు సార్లు సో ఎవరి సలహా అయినా తీసుకొని అప్పుడు మీరు ఏదైనా ముందుకెళ్ళండి. అప్పుడు మీ లైఫ్లో చాలా వరకు ప్రాబ్లమ్స్ అన్నది తగ్గుతాయి. సో ఇవాళ రీడింగ్ అయితే ఇది ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరికైతే కనెక్ట్ అవ్వలేదో ఇది మీ రీడింగ్ కాదు. సో మీకు కనెక్ట్ అయినా మాత్రం తీసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, మీకు పర్సనల్గా ఏదైనా మీకు ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి రీడింగ్ తీసుకోండి. మాకు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఎక్కడైనా రీడింగ్ తీసుకోవచ్చు. సో మన ఛానల్లో మన దగ్గర రీడింగ్ తీసుకోవాలి అంటే ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియాలి అంటే మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే మనం లేనిది చెప్పము, ఉన్నది దాచమన్నమాట. ఏది ఉంటే అది చేస్తాము. మనకి ఏదైతే ఎస్ వస్తుందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగే ఇది ఉంటేనే మీరు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నో, ఇప్పుడు కలవరని చెప్పారు, ఇప్పుడు కాదని చెప్పారు, ఇది ఎలా తీసుకుంటాం అనేసి మీరు ఇంకొక దగ్గరికి పోతే నేను ఇచ్చి వేస్ట్ అవుతుంది అనమాట. సో మన దగ్గర ఏంటంటే అయితే అవుతుంది, కాకపోతే కాదు, క్లియర్ కట్గా చెప్పేస్తాం అనమాట.
సో అట్లా కాకుండా మిమ్మల్ని మభ్య పెట్టడము, మీకు నాలుగు మాటలు చెప్పి ఇది చేయడము, ఇట్లాంటివన్నీ మన చేత కాదు. సో మీరు ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలంటే మాత్రమే మెసేజ్ చేయండి, ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో లైవ్ కూడా చేస్తున్నాం, జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయ్యొచ్చు, జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. Bye bye.